నక్కలు నక్కలులాగే ఉంటాయి, కుక్కలు కుక్కలాగే అరుస్తాయి, పిల్లి పిల్లిలాగే అరుస్తుంది, మోసగాడు మోసగాడిలాగే, మోసగత్తె మోసగత్తెలాగే బిహేవ్ చేస్తారు. ఇందులో వింతేమీ లేదు అసలు. కానీ ఎప్పుడైతే మనము ఎమోషన్తో ఆలోచిస్తామో మనకు ఎలా అనిపిస్తుందంటే, అరే నన్ను ఎంత దెబ్బ కొట్టాడు, నేను ఇంత తెలివిగా ప్రేమించి నేను ఇంత మనసుతో ప్రేమిస్తే నన్ను ఎలా మోసం చేశాడు అనే నన్ను అనే ఈగో ఆపుతుంటుంది, ఒప్పుకోనివ్వదు. నేను మోసపోయానా, నువ్వు మోసపోయావు, బాధపడు బాధపడు అని ఇంకా మనని పుష్ చేస్తుంది. సో ఫస్ట్ థింగ్, నేను నేను మోసపోతే నా మీద జాలి చూపించాల్సింది పోయి నా నన్ను నన్ను నేను ఎందుకు తిట్టుకుంటున్నాను, దీనిలో ఏముంది, what is the point, ఇంత బాధపడ్డానికి ఏముంది అనేది ఆలోచించుకోవాలి. మూ నాలుగో విషయం ఏంటంటే, మనం ఒక లైఫ్లో ఏదైనా తప్పు జరిగిపోయి ఒక మిస్టేక్ అయితే ఏమి కాదు, ఏమీ కాదు. ఒక జీవితంలో, ఒక జీవిత కాలంలో వంద డెసిషన్లు తీసుకుంటే ఒక యాభై డెసిషన్లు ఫెయిల్ అవ్వచ్చు, that is okay. ఒక మనిషిని చూసారు, ఇష్టపడ్డారు, that is okay.